కేంద్రంలో మరోసారి విజయం సాధించేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్న బీజేపీ తమ పార్టీ నుంచి లోక్సభకు పోటీ చేసే అభ్యర్థుల ఎంపికలో సరికొత్త వ్యూహాన్ని అమలు చేస్తోంది. గత ఎన్నికల్లో గెలిచిన సిట్టింగ్ ఎంపీల్లో ప్రతి ముగ్గురులో ఒకరికి టికెట్ నిరాకరించడం కాస్త హాట్ టాపిక్ గా మారింది. లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగానే 370 సీట్ల లక్ష్యంతో బరిలోకి దిగుతున్న బీజేపీ ప్రతి ముగ్గురు ఎంపీల్లో ఒకరికి నో టికెట్ ఫార్ములాను అమలు చేసింది. ఇంతకు బీజేపీ ఈ వ్యూహం వెనుక కారణం ఏంటనేది ఆసక్తికరంగా మారింది.
ఇప్పటికే రెండు పర్యాయాలు వరుసగా సార్వత్రిక ఎన్నికల్లో విజయం సాధించి 10 ఏళ్ల పాటు పాలించిన బీజేపీ ముచ్చటగా మూడోసారి విజయం కోసం ఇతర పార్టీల కంటే ముందుగానే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టింది. అయితే ఈసారి గత ఎన్నికలకు మించి అత్యధిక స్థానాల్లో విజయం సాధించేందుకు బీజేపీ సరికొత్త ప్రణాళికతో ముందుకు సాగుతోంది. ముఖ్యంగా ఎన్నికల ప్రచారం, అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి వ్యవహరిస్తోంది కమలదళం. కేంద్ర ఎన్నికల సంఘం సార్వత్రిక ఎన్నికల స్కెడ్యూల్ విడుదల చేయకముందే 195 మందితో కూడిన తొలి జాబితాను విడుదల చేసిన బీజేపీ ఇప్పటి వరకు 6వ జాబితాతో కలిపి మొత్తం 405 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించింది. అయితే బీజేపీ ప్రకటించిన అభ్యర్థుల జాబితాను పరిశీలిస్తే ఆసక్తికర విషయం గమనించవచ్చు. బీజేపీ తన మిత్రపక్షాలతో కలిసి మిషన్ 400+ అనే లక్ష్యాన్ని నిర్దేశించుకుంది. అందులో తన వాటాగా టార్గెట్ 370 సాధించాలని తీవ్రంగా శ్రమిస్తోంది. అయితే అందుకుగాను వ్యూహంలో భాగంగా బీజేపీ ఏకంగా సుమారు 100 మంది సిట్టింగ్ ఎంపీలకు మరోసారి పోటీ చేసేందుకు టికెట్ కేటాయించలేదు. దీన్ని బట్టి గత ఎన్నికల్లో గెలుపొందిన బీజేపీకి చెందిన 303 మంది ఎంపీల్లో దాదాపు మూడో వంతు అభ్యర్థులకు టికెట్ ఇవ్వలేదని స్పష్టమవుతోంది. అయితే వీరందరికీ టికెట్ నిరాకరించడానికి చాలా కారణాలే ఉన్నాయి. ఇక సిట్టింగ్ ఎంపీలకు సీట్లు ఇవ్వకపోవడం ఒక ఎత్తైతే, ప్రత్యర్థి పార్టీల కంటే ముందుగా బీజేపీ తన పార్టీ అభ్యర్థులను ప్రకటించడం మరో ఎత్తు. దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం 543 లోక్సభ స్థానాల్లో మిత్రపక్షాలకు కేటాయించిన సీట్లు కాకుండా బీజేపీ సొంతంగా దాదాపు 440 నుంచి 450 సీట్లలో పోటీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే బీజేపీ 405 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించడంతో దాదాపు 90% మంది అభ్యర్థులను ప్రకటించి ప్రత్యర్థి పార్టీలకు ధీటుగా ప్రచారంలో జోరును చూపిస్తోంది. బీజేపీ లోక్సభ ఎన్నికల్లో అనుసరించే వ్యూహాన్ని గతేడాది అసెంబ్లీ ఎన్నికలు జరిగిన మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్, రాజస్థాన్ రాష్ట్రాల్లో అమలు చేసింది. ఇంతవరకు తాము గెలవలేకపోయిన నియోజకవర్గాలతో పాటు వరుసగా ఓడిపోతూ వచ్చిన నియోజకవర్గాల్లో సైతం మెరుగైన ఫలితాలు సాధించగలిగింది. దీంతో ఈ మూడు రాష్ట్రాల్లో బీజేపీ విజయం సాధించి ప్రభుత్వాలను ఏర్పాటు చేయగలిగింది. అసెంబ్లీ ఎన్నికల్లో ఉపయోగించిన వ్యూహం ఫలించడంతో ఇప్పుడు మరోసారి లోక్సభ ఎన్నికల్లోనూ అదే స్ట్రాటజీని అమలు చేస్తోంది. బీజేపీ అభ్యర్థుల ఎంపికలో ఈ విధమైన వ్యూహాలు అమలు చేయడానికి కారణాలు ఉన్నాయి. ఎందుకంటే 10 ఏళ్ల పాటు పాలించిన పార్టీ దేశంలోని అన్ని వర్గాలకు సమన్యాయం చేయడం సాధ్యం కాదు. అంతేకాదు, సహజంగానే అధికారంలో ఉన్న పార్టీపై ఓటర్లలో కొంత వ్యతిరేకత ఉంటుంది. అందులోనూ గతంలో గెలిచిన నేతల తీరుతో సహజంగానే స్థానికులు విసిగిపోయి ఉంటారు. అలాంటి పరిస్థితుల్లో ప్రజల్లో ఎంతో కొంత వ్యతిరేకత ఉన్న సిట్టింగ్ నేతల కంటే కొత్త ముఖాలను బరిలో నిలపడం ద్వారా పార్టీకి కలిసొచ్చే అవకాశాలుంటాయని బీజేపీ భావిస్తోంది. బీజేపీ సిట్టింగ్లను మార్చడంలో కూడా ఒక పద్ధతిని అనుసరించింది. ఇప్పటికే 3 సార్లు లేదా అంతకంటే ఎక్కువ సార్లు విజయం సాధించిన నేతలు సహా వయోధికులకు టిక్కెట్లు ఇచ్చేందుకు నిరాకరించింది. ఈ నిర్ణయం వల్ల ఆయా స్థానాల్లో తరువాతి తరం నేతలకు అవకాశం లభించడంతో వారిపై ఓటర్లలో సానుకూల ప్రభావం కనిపిస్తుంది తప్ప గతంలో ఎన్నికైన నేతపై ఉన్న వ్యతిరేకత ఏమాత్రం కనిపించదని బీజేపీ భావిస్తోంది. అదే సమయంలో కొత్త అభ్యర్థులు పోటీ చేయడంతో కార్యకర్తల్లోనూ నూతన ఉత్సాహం నింపుతుంది. కొన్ని నియోజకవర్గాల్లో కేవలం ఒక కుటుంబమే దశాబ్దాలుగా పాతుకుపోయి ఉంటుండడం కూడా పార్టీల ఓటములకు కారణమవుతున్నాయి. ఆయా నియోజకవర్గాల్లో పార్టీ గెలుపు కోసం పనిచేసే నేతకు అవకాశం ఇవ్వడం ద్వారా గెలిచేందుకు అవకాశాలు మెరుగవుతాయనేది బీజేపీ విశ్వాసం. మరోవైపు బీజేపీలో కష్టపడి పనిచేసిన వారికి ఖచ్చితంగా ఉన్నత పదవులు వస్తాయని చెప్పడానికి పలు ఉదాహరణలు ఉన్నాయి. కొన్ని నెలల క్రితం జరిగిన మధ్యప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో గెలుపొందిన బీజేపీ సుదీర్ఘకాలం సీఎంగా ఉన్న శివరాజ్ సింగ్ చౌహాన్నే మార్చేసింది. అలాగే రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రాష్ట్రాల్లో సామాన్య నేతలను ముఖ్యమంత్రులను చేసింది. ఇప్పుడు లోక్సభ ఎన్నికల్లో సిట్టింగ్ ఎంపీలను కాదని కొత్త వారికి టికెట్ ఇవ్వడం ద్వారా పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలకు ఎంత ప్రాధాన్యత ఇస్తుందో తెలియజెప్పే ప్రయత్నం చేస్తోంది. అంతేకాదు, పార్టీలో ఉంటూ ప్రత్యర్థి నేతలపై వివాదాస్పద వ్యాఖ్యలు చేసి పార్టీకి చెడ్డ పేరు తీసుకొచ్చే నేతలకు సైతం మొండిచేయి చూపింది. ముఖ్యంగా పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకంగా తరచుగా వివాదాస్పద వ్యాఖ్యలు చేసిన పలువురు కీలక నేతలకు సైతం ఈసారి టికెట్ కేటాయించకుండా వారి స్థానంలో నిర్మొహమాటంగా ఇతరులకు టికెట్ కేటాయించింది. ప్రజా వ్యతిరేకత లేని, ప్రజల్లో మంచి పేరు, పార్టీ కోసం పనిచేసే నేతలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ పార్టీని మరోసారి భారీ మెజారిటీతో గెలిపించేందుకు తీవ్రంగా శ్రమిస్తున్నారు కమలనాథులు.
కేంద్రంలో వరుసగా మూడోసారి విజయం కోసం శాయశక్తులా ప్రయత్నిస్తున్న బీజేపీ మోదీ పాపులారిటీ, బీజేపీ పాలనలో తీసుకున్న కీలక నిర్ణయాలు, సంస్కరణలు సహా పలు అంశాలు తమకు కలిసి వస్తాయని భావిస్తోంది. బీజేపీని ఓడించేందుకు విపక్షాలు జట్టు కట్టి కలిసి పోటీ చేస్తుండటంతో తమ అభ్యర్థుల ఎంపికలో చిన్న పొరపాటు కూడా ఉండకూడదని భావించిన బీజేపీ వివాదాస్పద వ్యాఖ్యలు చేసి విమర్శల పాలైన నేతలు పలువురు సిట్టింగ్లను మార్చి ఇతరులకు టికెట్లు కేటాయించింది. బీజేపీకి ఉన్న అనుకూల అంశాలకు తోడు ఆయా నియోజకవర్గాల్లో అభ్యర్థుల మార్పు కూడా కలిసి వస్తుందని భావిస్తోంది. అంతేకాదు, ఈసారి ఎన్నికల్లో గత 10 ఏళ్ల పాలనలో తీసుకున్న కీలక నిర్ణయాలే మరోసారి తమకు విజయం అందిస్తాయని ధీమాగా ఉన్నారు కమలనాథులు. మరి బీజేపీ ఆశిస్తున్నట్లుగానే ఓటర్ల మద్దతు కూడగట్టుకుని రికార్డు స్థాయి సీట్లతో విజయం సాధిస్తుందా లేదా అనేది చూడాలి.
బీజేపీ నుంచి పోటీ చేసే అభ్యర్థులపై ప్రత్యర్థులు విమర్శలు చేసేందుకు ఏ ఒక్క అవకాశం ఇవ్వకూడదని భావించిన కమలనాథులు ఎంతో కసరత్తు అనంతరం అభ్యర్థులను ఎంపిక చేస్తూ పార్టీని మరోసారి భారీ మెజారిటీతో గెలిపించుకునేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. మరి అభ్యర్థుల ఎంపికలో బీజేపీ తీసుకునే నిర్ణయాలు ఆ పార్టీకి ఏ మేరకు కలిసి వస్తాయనేది చూడాలి మరి.